హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా మీకు అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. ఇప్పుడు శివరాత్రి పేరు ఎలా వచ్చిందో మీకు చెప్తానండి. ఈ సృష్టికి లయకారుడైన పరమశివుడు లింగంగా ఆవిర్భవించిన రోజే మహాశివరాత్రి. మాఘమాసం బహుళ చతుర్దశి రోజున ఆ ముక్కంటి శివలింగంగా ఆవిర్భవిస్తాడు. అయితే పురాణాల ప్రకారం శివరాత్రికి మరో కారణం కూడా ఉంది. క్షీరసాగర మథనం సమయంలో నిప్పులు చిమ్ముకుంటూ బయటకు వచ్చే విషాన్ని పరమేశ్వరుడు తన కంఠంలో నింపుకొని ముల్లోకాలను కాపాడుతాడు. ఇలా చేసిన ఆ కాలరాత్రే శివరాత్రి అని ప్రతీతి. మీరు చూస్తున్న ఈ గుడి మా కృష్ణంపాలెంలో వెలిసిన అన్నపూర్ణ విశ్వేశ్వర సమేత ఆలయం అండి ఇది. ఇక్కడ కాశీలో ఎలా ఉంటుందో అలాగే శివలింగం ఉంటుందండి ఇక్కడ. కావున ఇక్కడికి వచ్చిన కాశీ వెళ్ళినంత పుణ్యం కలుగుతుందని మా పురోహితులు అయితే చెప్తూ ఉంటారు. పక్కనే గుడి ఎదురుగుండా చెరువు, ఆ పక్కనే పంట పొలాలు, చాలా ఆహ్లాదం కల్పించే వాతావరణంలో అయితే గుడి ఉంటుందండి ఇక్కడ. రాత్రి కళ్యాణం అయితే అంగరంగ వైభవంగా కళ్యాణం అయితే జరిగిందండి దేవుడికి. దానివల్ల ఇక్కడ మన పూర్తిగా అయితే అలంకరణ అయితే బాగా అయితే చేసినట్టు మీకు చూపిస్తున్నానండి. ఇది ఫుల్గా ఇక్కడ డెకరేషన్ అయితే బాగా చేశారు చూడండి. ఈ విధంగా అయితే చెరువు చాలా ఆహ్లాదంగా మా గుడి చాలా బాగుంటుందండి ఇక్కడ. మాది కృష్ణంపాలెం. వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.